BRS పాలనలో పదేళ్లపాటు నిరాదరణకు గురైన పెద్దపల్లి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే విజయ రమణారావు పేర్కొన్నారు. జూలపల్లిలోని లో లెవెల్ వంతెనతో 4 దశాబ్దాలుగా ప్రజలు ఇబ్బందులు పడుతుండటంతో నూతన హై లెవెల్ వంతెన నిర్మాణానికి 5 కోట్ల నిధులతో ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే పెద్దపల్లి నియోజకవర్గాన్ని పట్టించుకోకపోవడంతో అనేక గ్రామాల్లో అధ్వానంగా మారాయని ఎమ్మెల్యే రమణారావు అన్నారు. కాంగ్రెస్ సర్కార్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ప్రజలు బాసటగా నిలవాలని కోరారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఇవాళ పెద్ద ఎత్తున మరి కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషకరం. 10 సంవత్సరాలు ఇక్కడనే పరిపాలించారు. అనేక రకాలుగా జూలపల్లి మండల ప్రజలు మోసం చేశారు. ఎక్కడ కూడా ఏం పనిచేయలేదు. ఇవాళ గిటున్న మట్టి పిల్లను తీసి గట్టు కూడా పెట్టలేదు. 10 ఏళ్ళు వట్టిగానే కాలయాపన చేసింది తప్ప ఒక్క కార్యక్రమం కూడా జరగలేదు.